రామచంద్ర రవీంద్ర నాయకుడు అమర్నాథ్ రెడ్డి రాయ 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 నువ్వు లిఫ్ట్ సెలవు చేసుకుంటా రావయ్యా. ఏ నటరాజ్ ఎంఆర్ఓ టేక్ టేక్ చేసావు నువ్వు. నా గురించి సమాధానం చెప్పు. నేను వస్తే రేపు బయటకు అంటా. వాళ్ళిద్దరూ తప్పనిచ్చి నాకు ఏ అధికారి కూడా చేయలేదు సార్. ఇప్పుడైతే ఇతను ద్రోహం చేస్తున్నాడు, అప్పుడు చూస్తే వాళ్ళిద్దరూ చేస్తున్నారు. రికార్డు ప్రకారంగా చేయమ పాస్బుక్లు ఇచ్చేస్తారు, ఇవి చేస్తారు. కానీ రికార్డు ప్రకారం అయితే భూమి తీస్తారు. భూమి అయితే రికార్డు ప్రకారం చేయరు చేయరు. నువ్వు టీడీపీనా అంటే నేను యా డీప్ అయితే ఆ అమ్మకి ఏం అవసరమా? ఉద్యోగ స్థలాలకు అవన్నీ అవసరంలే. ఏం రికార్డు ఉంది తీసుకోవాలి అంటే ఏడి చెప్పినా కూడా మీరు ఏంట్రా ఏడి కూడా కన్నులు మూపేస్తారు. అంటే ఈ భూమిని.